అదే ఈ విషయంలో పిఎం రిపోర్ట్ బాగా ఆలస్యమైందని ఒక వాదన తీసుకొస్తున్నారు. తర్వాత ఇతర అంశాలకు సంబంధించి
పిఎం రిపోర్ట్ చాలా ఎర్లీగా వచ్చిందండి.
ఓకే.
మాకు తెలిసి మేము చూసినటువంటి కేసెస్లో పిఎం రిపోర్ట్ చాలా ఎర్లీగా వచ్చింది.
ఇంకా రిలీజ్ చేయలేదు.
అంటే బయటకు వచ్చేసిందండి ఆల్మోస్ట్. దానికి మళ్ళా ఎస్ఎఫ్ఎల్కి పంపించారు, ఎస్ఎఫ్ఎల్ పంపించారు.
అవును.
కానీ ఇక్కడ ఎస్ఎఫ్ఎల్ కన్నా అంటే ఎస్ఎఫ్ఎల్లో ఏమేమి సీజ్ చేసి పంపించారో నాకు దాని మీద అవగాహన లేదు, వాళ్ళ క్లారిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కెమికల్ అనాలిసిస్ రిపోర్ట్ అని ఉంటుంది, మరి అది పంపించారో లేదో నాకు తెలియదు. ఇంటర్నల్గా ఏదైనా పాయిజన్ అయ్యి ఉంటే, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలి అనుకుంటే వీళ్ళకి అనుమానాలు ఉన్నాయి కాబట్టి కోదాడలో లిక్కర్ కొన్నప్పటి కాడి నుంచి చేయొచ్చు. ఇప్పుడు లిక్కర్లో కూడా ఏదైనా కలవచ్చు కదా. ఇప్పుడు ఏలూరులో లిక్కర్ బాటిల్ తీసుకున్నా అక్కడ ఏదైనా కలవచ్చు కదా. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ రకరకాలుగా ఉంటుందండి, అనుమానం ఉంటే అవి వదిలేసి ఇది మర్డరు మర్డరు మర్డరు.
సో అన్ని రకాల అన్ని కోణాల్లో చేయడానికి 5 టీములు పనిచేస్తున్నాయి. తర్వాత ఐజీ స్థాయి అధికారి పర్యవేక్షణలో ఎస్పీ పనిచేస్తున్నారు. ఇన్ని టీములు అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి వరకు జరుగుతుంది. అంటే ఇంకా ఇన్ని సందేహాలు రావడానికి వ్యవస్థ మీద నమ్మకం లేదా, లేకపోతే?
వ్యవస్థ మీద అయితే నమ్మకం లేదండి, అది మాత్రం నిజం.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిజం చెప్తున్నా, ప్రవీణ్ పగడాల గారు జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ప్రభుత్వం అంతా కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేస్తుంది. ఏ డెత్ అయినా ఒకటే కదా, ఏ డెత్ అయినా ఒకటే కదా.
అవును.
అదే సేమ్ డే 2 డెత్లు జరిగినాయి తెలంగాణలో, యాక్సిడెంటల్ డెత్లే, ఫాస్టర్సే. దాన్ని సస్పెక్ట్ చేయలేదు తెలంగాణలో. ఎందుకంటే అక్కడ తెలంగాణ గవర్నమెంట్ తొక్క తీస్తుందనో లేదు అక్కడ శాంతి భద్రతల సమస్యలో బాగా రెస్పాన్సిబిలిటీగా కంట్రోల్ చేస్తున్నారనో అనుకోవాలి. ఇంకా అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వచ్చేటప్పటికి ఇక్కడ శాంతి భద్రతలో అమలు అవుతలేదు అనే ఆలోచనకి అని రావాలి. ఎందుకంటే ఇక్కడ ఆ డెత్నే ఇంత రాజకీయం చేసి, ఇంత అల్లర్లు చేసి, ఇన్ని సమస్యలు, ఏ సమస్య లేనట్టు. ఇప్పుడు నిజంగా ప్రవీణ్ పగడాల గారికి అన్యాయం జరిగితే నాతో సహా నేను కూడా స్పందిస్తాను. అసలు పని నడవనివ్వండి, ముందు పని నడవనివ్వండి. నడవనివ్వకుండా కొంతమంది పని చేయమనండి, వీళ్ళకి ఏం డౌట్ ఉంటే ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ చేయించి తప్పులేదు, పర్సనల్గా ఛార్జ్షీట్ మీరు ప్రిపేర్ చేయండి, కోర్టు పర్మిషన్ తీసుకోండి.
కోర్టుకు వెళ్ళి న్యాయ విచారణ అడగచ్చు కూడా.
ఇప్పుడు కోర్టు పర్మిషన్ తీసుకోండి, ఇదిగో పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ తప్పు, ఇదిగో మేము ఇన్వెస్టిగేషన్ చేసాం, ఇదిగో సైంటిఫిక్ మెటీరియల్ ఎవిడెన్స్ ఇది, వాళ్ళు చూపిస్తున్నటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ తప్పు అని చెప్పి మీరు ఒక ప్రైవేట్ ఛార్జ్షీట్ని ప్రిపేర్ చేయండి, చేసి కోర్టుకి సబ్మిట్ చేయండి.
ఇవేమీ చేయకుండా ఏదో ఇష్టానుసారం నోటికి వచ్చినట్టు మాట్లాడితే వ్యవస్థ ప్రజలు రోజు రోజుకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏ సెకండ్లో ఏ ప్రమాదం జరుగుతుందో. ఇలా మాట్లాడితే శాంతి భద్రతల సమస్యలు తలెత్తాయి అనుకోండి, నగరం అంతా అల్లకల్లోలం అయిపోద్ది. ఇక్కడ ఉన్నటువంటి మతపరమైనటువంటి వివాదాలు ఒకవేళ తలెత్తితే పరిస్థితి ఏంటి? ఎక్కడైనా ప్రాణ నష్టం జరిగితే ఇప్పుడు ఉద్రేకం అనేది చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఇదేం కనబడదు.
సార్ ఇప్పుడు
విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతారు. కోల్పోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాడులు చేస్తారు.
సో
పోలీసు వారు ఇప్పటికైనా రాజకీయాలకు తావు లేకుండా ముందు అలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళని, అలా మాట్లాడి రెచ్చగొట్టేటటువంటి వాళ్ళని ముందు కట్టడి చేయండి.
అంటే కనీసం చిన్న కేసు కూడా ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తులు ఏ మతమైనా కావచ్చు, అన్ని మతాల్లో జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో చూస్తుంటే చాలా దారుణంగా ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి దారుణంగా పెడుతున్నారు. పోలీసులు పదే పదే మీడియాలో హెచ్చరించడం తప్ప మీరన్నట్టు ఒక్క కేసు కానీ ఒక చర్య కానీ కట్టడి చేసే విధంగా ఎందుకు లేకపోతుంది సార్?
అసలు ఈ రోజుకి కూడా 174 బోర్డులు ఉన్నాయండి, సస్పెక్టెడ్ డెత్లు బోర్డులు ఉన్నాయండి. వాటిని యుఐ కింద సంవత్సరాల సంవత్సరాల కింద మూలపడేశారు కేసులు. వాళ్ళ ప్రాణాలు విలువైనవి కావా? వాటి కోసం ఎవరు మాట్లాడరా? ఈ రాజమండ్రిలో ఎన్ని సస్పెక్టెడ్ కేసులు, అన్ఇన్వెస్టిగేటెడ్ కేసులు కింద, అన్డిటెక్టెడ్ కింద ఎన్ని పక్కన పెట్టేశారో లేక చూపించమనండి. ఇక్కడ పొలిటీషియన్స్ రెస్పాన్సిబిలిటీ లేదా? లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే బాధ్యత పొలిటీషియన్స్ లేదా? పోలీసు వారిని అడగరు. ఎప్పుడు కూడా ఏదో ఒక కమిషన్ల కక్కుర్తులు, కాంట్రాక్టుల పనులు, అలాగే ఒక చిన్న చిన్న వర్కులు ఎక్కడ డబ్బులు వస్తున్నాయని చూసుకుంటున్నారు. కానీ ప్రజాప్రతినిధులు నగరాన్ని పీస్ఫుల్గా ఉంచాలి, లా అండ్ ఆర్డర్కి మనం కూడా కోఆపరేట్ చేయాలి. అది పోలీసు వారి డ్యూటీ కాదు. లా అండ్ ఆర్డర్ రెస్పాన్సిబిలిటీ ప్రజాప్రతినిధులు కూడా, కామన్ పీపుల్ కూడా.
అంటే
మన వ్యవస్థను మనం కాపాడుకోవాలి, దానికి మనం సహకరించాలి.
మీరు వాస్తవం చెప్పారు. అక్కడ ఇప్పుడు 2-3 అడుగులు గోతులో పడిపోయి ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని చెప్పి ఒక నాయకుడు కూడా కామెంట్ చేయడం ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ఒకటండి, చావుకి 2-3 అడుగులు ఎందుకంటే ఒక అడుగు చాలు, అంగుళం చాలు, అది మనం చెప్పలేం. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మొట్టమొదట వీళ్ళు అడుగుతున్నట్టు దాంట్లో నాకున్నటువంటి నాలెడ్జ్తో చెప్తున్నాను. పొలిటికల్గా ఇది హత్య, ఎక్కడో కిరాయి హంతకులు వచ్చారు, ఒరిస్సా నుంచి వచ్చారు ఒక హంతకుడు అని సోషల్ మీడియాలో కొన్ని అభూత కల్పనలు అవ్వచ్చు, లేదు నిజాలు కావచ్చు, ఏదో ఒకటి జరుగుతుంది.
అంటే పూర్వం మనం
మొట్టమొదట ప్రవీణ్ పగడాల గారు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయమనండి.
హెల్త్ కండిషన్ అలా ఉండేది కదా.
ఆయన హెల్త్ పొజిషన్ ఏంటో మొట్టమొదటి రిలీజ్ చేయమనండి. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇందులో
హెల్త్ అంటే మీరన్నది హెల్త్ కండిషన్ అంటే బిఫోర్ జర్నీ ముందా, లేకపోతే గత 1 year 2 years నుంచి?
అట్ట కాదండి, ఓవరాల్గా ప్రవీణ్ పగడాల గారు హెల్త్ బులెటిన్ ఏంటి, హెల్త్ స్టేటస్ ఏంటి, ఆయనకి ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయా, లాస్ట్ ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయా లేదు.
అంటే 1 year లాస్ట్ 1 year నుంచి
కొంతమందికి రకరకాల కంప్లైంట్స్ ఈరోజు సొసైటీలో ప్రతి వాడిని చాలా వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఈ వయసుతో పని లేకుండా బీపీలు వచ్చేస్తున్నాయి, షుగర్లు వచ్చేస్తున్నాయి, అలాగే బ్లడ్ చిక్కబడిపోతుంది, సడన్గా తల తిరిగిపోతుంది, ఏయో రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి.
బ్రెయిన్ హ్యామరేజ్.
అసలే ప్రవీణ్ పగడాల గారికి ఉన్నటువంటి హెల్త్ పొజిషన్, ఆయన is okay, ఆయన 100% హెల్త్ పర్ఫెక్ట్గా ఉంది, లేదు కొన్ని ఇబ్బందికరమైనటువంటి హెల్త్ కండిషన్స్ ఉన్నాయి. మొట్టమొదటి అది చెప్పాలి కదా, అది చెప్పకుండా ఏదేదో మాట్లాడేస్తారు.
ఇప్పుడు
ఇవన్నీ కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయండి.
ఈ అనుమానాస్పద మృతి కేసుకు సంబంధించి ఆ జర్నీలో జరిగిన సీన్ ఆఫ్ ఇది చూస్తే కనుక, విజువల్స్ కానీ ఇవి కానీ చూస్తే ఆయన మానసిక పరిస్థితి చాలా అనుమానాలుగా ఉన్నాయి. అంటే దీన్ని ఎలా చూడాలండి?
ఇప్పుడు ఆయనకి ఏదో
ఆయన ప్రవర్తన కానీ ఎక్కడ మాట్లాడలేదంట, ఎక్కడ కూడా మాట్లాడలేదు ఆయన ఎవరితో.
ఒకటి సార్, ఆయనకైతే ఒక స్ట్రెస్ అయితే ఉంది. ఆ స్ట్రెస్ దేనికన్నది అది చాలా టైం తీసుకొని దాని మీద ఒక రీసెర్చ్ చేయాలి. వస్తుంది, పెద్ద ఇష్యూ కాదు. ఆయనకు ఉన్నటువంటి సన్నిహిత వర్గాలు ఉంటాయి, ఆయన వెల్విషర్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. నిజంగా క్రైమ్ జరిగితే మనం ఇలాగా రోడ్డెక్కి నోటుకు వచ్చినటువంటి మాటలు మాట్లాడేస్తే వాస్తవ క్రైమ్ని మనమే దాచినట్టు ఉంటుంది, దాన్ని తప్పుదారి పట్టించినట్టు ఉంటుంది. నిజంగా ఆయన హత్య వెనక, ఆయన మరణం వెనక ఒక కాన్స్పిరసీ ఉంది అంటే వెల్విషర్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా దాన్ని బయటికి రప్పించడం కోసం కష్టపడాలి. అది చేయకుండా అల్లరి చేస్తారేంది? అల్లరి చేస్తారు. ఈ అల్లరైనా ఏదైనా ఉపయోగపడే అల్లరి అంటే కాదు, ఆయనకి అన్యాయమే జరుగుద్ది.